అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా ఆనంద మోహన వేణుగానమున ఆలాపనే కన్నా మానసమలై పొంగెరా నీనవరస మోహన వేణుగానమది అలై పొంగెరా కన్నా. నిలబడి వింటూనే చిత్తరువైనాను, నిలబడి వింటూనే చిత్తరువైనాను, కాలమాగినది రాదురా ప్రాయమున యమున మురళీధర యౌవన మలై పొంగెరా కన్నా. అలై పొంగెరా కన్నా మానసమలై పొంగెరా నీ ఆనంద మోహన వేణుగానమున ఆలాపనే కన్నా కన్నా.
మా కోడలు లాస్య చాలా యాక్టివ్గా, హడావుడిగా చాలా బాగా ఉంటుంది. అందరితో కలిసిపోయేలాగా మనవలతోటి పిల్లలతోటి కలకల్లాడుతూ ఇల్లంతా ఆయురారోగ్యాలతోటి సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.
రాబోయే బాబు కానీ పాప కానీ మాకు ఇంట్లో వచ్చి చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పటికే పాపకి బాబు పుట్టాడు. వాడు రావడంతో చాలా అదృష్టం కలిసి వచ్చింది. లాస్ట్కి కూడా ఓ బాబు పాప పుడితే మా ఇల్లు ఇంకా ఆనందంగా ఉంటుంది.
జో లాలీ జో కన్నా జో చిన్ని రాజుకు లాలీ జో.
ఫస్ట్ టైం చెప్పినప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారో చెప్పండి నాకు ఇప్పుడు.
I'm so happy that we are turning into three.
లాలీ జో.
Excited అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. అంటే మేమిద్దరం కొట్టుకుంటుంటే మా ఇద్దరం మా ఇద్దరిని రివర్స్లో తనడానికి ఒకడు వస్తున్నాడేమో అనిపిస్తాను నాకు.
నీలి కన్నుల నీలవేణికి లాలీ జో జో లాలీ జో, కోటి ఆశల కొత్త జన్మకి లాలీ జో జో లాలీ జో. తీయ తీయని నేటి జ్ఞాపకం నిండేనంట గుండెల్లో, రాయజాలని మౌన భాషణం పొంగేనంట చూపుల్లో. వరమే కలవరమే ఇది శుభమే శుభకరమే, వశమే పరవశమే మదిగదిలో మధువనమే. స్వరమే ప్రియ స్వరమే పలికెనులే ప్రతి కణమే, ఇదిగో ఇరువురికే వినబడునే.
ఇద్దరితో మొదలైన ఈ జర్నీ ముగ్గురితో కంటిన్యూ చేద్దాం.